రైట్. కన్నా మురళీకృష్ణ గారు, మీరేమంటారు? అంటే ఒక్కరే వచ్చి మాట్లాడాలి అన్నప్పుడు కూడా చిరంజీవి గారు 10 మందిని కలుపుకుని వెళ్ళారు. ఎందుకంటే అక్కడ జరిగింది ఏవైతే ఉందో దాని అందరికీ సాక్ష్యం అక్కడ ఆ రోజు నాతో పాటు వచ్చిన వాళ్ళందరూ కూడా ఉన్నారని చాలా క్లియర్గా చెప్తున్నారు. సో బాలయ్య కామెంట్స్కి చిరంజీవి గారు వ్యవహరించిన తీరు గురించి మీరు ఏం మాట్లాడతారు మురళీకృష్ణ గారు?
ఇప్పుడు ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పుడు తెలుగు ఇండస్ట్రీలో సినిమా పరిశ్రమ చాలా దారుణమైన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఏ సినిమా రిలీజ్ చేసినా ఈ వేళ నిర్మాతలు నష్టపోతున్నారనే విషయంలో ఒక పెద్దన్న పాత్రగా ఆయన ఒక్కరినే రమ్మన్నారు. ఆయన లంచ్కి రమ్మన్నారు. ఆయన ఏ స్వార్థపరుడైతే ఆయన ఒక్కడే వెళ్ళొచ్చు. కానీ మహేష్ బాబు గారిని, రాజమౌళి గారిని, తర్వాత ప్రభాస్ గారిని అందరినీ తీసుకుని 10 మందిని పైబడి తీసుకుని వెళ్ళినప్పుడు అక్కడ జరిగిన హోదా ప్రకారం ఆయనకు వచ్చిన హోదా, ఆయనకి ఇచ్చిన హోదా ఎక్కడ ఇవ్వాల్సింది అక్కడ ఇచ్చారు. కానీ ఈ విషయాన్ని రాజకీయ కోణంలో చూద్దామంటే రాజకీయ కోణంలో చూడటానికి ఇది సినిమాకి సంబంధించిన విషయం, రాజకీయ సంబంధించిన విషయం కాదు. దీన్ని చినికి చినికి గాలి వాళ్ళ ఎక్కడికి వెళ్తున్నాను ఆలోచనలో పడిపోయింది. ఈవేళ చిరంజీవి గారు అనేది ఒక హోదాగా అక్కడికి వెళ్ళి ఒక సినిమా పరిశ్రమను కాపాడవలసిన పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు కాబట్టి ఆయన పెద్దన్న పాత్రగా వెళ్ళారు. ఆయన అడగవలసిన రీతిలో అడిగారు. దానికి కొన్ని విధాలుగా మేము కూడా చిన్న విషయంలోనే ఆయన జరిగే విధానంలో ఆయన స్పందించిన తీరు, ఆనాటి ముఖ్యమంత్రి స్పందించిన తీరు బాగోలేదని చెప్పి మేము కూడా చాలా బాధపడ్డాం. ఒక పెద్దనగా ఆయన అడుగుతున్న తీరుని, ఆయన వింటున్న తీరు కూడా చాలా దారుణమైన పరిస్థితి. అలాంటి పరిస్థితిలో ఈవేళ అసెంబ్లీ అనేది ప్రజా సమస్యల కోసమే మాట్లాడాలి. ప్రజా సమస్యల కోసం మాట్లాడవలసిన అవసరం ప్రజాప్రతినిధులుగా అక్కడ సినిమా యాక్టర్గా లేరు, ప్రజాప్రతినిధులుగా ఉన్నారు. అక్కడ చేయవలసిన విషయం కూడా ప్రజాప్రతినిధుల్ని కంపల్సరీ వాళ్ళు 100% మాట్లాడవలసిన అవసరం చాలా ఉంది. అంటే ప్రజా సమస్యలు చాలా ఉన్నాయి. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో చాలా ప్రజల సమస్యల మీద పోరాడుతున్నారు కాబట్టి ఆ సమస్యలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఆ సమస్యల గురించి చర్చ వేదిక జరుగుతుంది వేడివేడిగా జరుగుతున్నప్పుడు ఈ విషయాన్ని తీసుకురావడం చాలా పొరపాటు. అందులోని ఈవేళ బాలకృష్ణ గారు ఆ విధంగా వ్యాఖ్యానించడం, తర్వాత కందుల దుర్గేష్ గారిని కూడా నా పేరు 9వ నెంబర్లో చేర్చారు, నేను ఎలా కనిపిస్తున్నాను అంటూ ఆ విషయంలో కూడా చాలా దురుసుగా మాట్లాడటం కూడా మేము దీని విషయంలో చాలా బాధపడ్డాం. ఒక సినిమా యాక్టర్గా అక్కడ మాట్లాడకూడదు. ఒక వందాగా, ఒక ప్రజాప్రతినిధిగా అక్కడ అసెంబ్లీ అనేది ఒక దేవాలయం. ప్రజల సమస్యను తీర్చడానికి పెట్టుకున్న ఏ ఎమ్మెల్యే అయినా సరే అక్కడికి వెళ్ళి ప్రజల తరపున ప్రజల సమస్యలు ఇవి ఉన్నాయని చెప్పుకునే పరిస్థితి ఉంది. అలాంటప్పుడు సినిమాకి సంబంధించిన పెద్దన పాత్ర పోషిస్తున్న చిరంజీవి గారిని ఆయనకి ఏదో మనసులో లోపల ఏ ఉన్నదో, ఏ ఉద్దేశం ఉన్నదో, ఏ విధంగా మాట్లాడుతున్నాడో ఒకసారి బాలకృష్ణ గారు మరి కంట్రోల్ తప్పి మాట్లాడతారో లేకపోతే కంట్రోల్ ఉంచుకునే మాట్లాడుతున్నారో మాకైతే అర్థం కావట్లేదు. దీని విషయం మీద విధానాలు, మాట్లాడే విధానాలు మనం ఏదైనా తీసుకోవచ్చు, మాట జారింది అది జీవితకాలం గుర్తుండిపోదు. ఇది చాలా మందికి తెలుసుకునే అవసరం ఉంది. ఎందుకంటే చిరంజీవి గారు ఎక్కడ మాట్లాడినా, చిన్న పిల్లలతో మాట్లాడినా, పెద్దవాళ్ళతో మాట్లాడినా చాలా వినయంగా వాళ్ళ పట్ల గౌరవంతోనే మాట్లాడతారు తప్ప ఏ రోజు కూడా ఒకరిని అవమానపరచాలనే ఉద్దేశం ఏ రోజు లేదు. సినిమా నిర్మాత మండలిలో కూడా మన సమస్య వచ్చినప్పుడు, కార్మికులకి నిర్మాత మండలికి సమస్య వచ్చినప్పుడు ఒక పెద్దన్న పాత్రగా తన ఎదరకొచ్చి తన ఇంటికి తన దగ్గరికి వెళ్ళినప్పుడు చాలా వినయంగా చాలా ప్రతి ఒక్కరిని కూడా మనం మన తెలుగు ఇండస్ట్రీని మనం కాపాడుకోవాలి పరిస్థితి ఉంది కాబట్టి అని చెప్పి ఆ సమస్యను పరిష్కరించడానికి పూర్తి బాధ్యత తన పైన వేసుకుని ఆ సమస్యను కూడా తీర్చడం జరిగింది. అలాంటి పరిస్థితిలో ఈవేళ అసెంబ్లీ వేదిక ప్రజా సమస్యల గురించి మాట్లాడుకోవాలి కానీ ఈవేళ ఎప్పుడో జరిగిపోయిన పాత విధానాలు తీసుకొచ్చి అసెంబ్లీలో పెట్టి మెగాస్టార్ చిరంజీవి గారిని ఆ విధంగా సంబంధించడం సినిమా ఇండస్ట్రీ తరఫున తీవ్రంగా ప్రతి ఒక్కరు ఖండిస్తున్నారు. ఎందుకంటే గౌరవం ఇచ్చి పుచ్చుకోవాలి. బాలకృష్ణ గారు అంటే సినిమా ఇండస్ట్రీలో గౌరవం ఉంది, చిరంజీవి గారు అంటే ఆ గౌరవాన్ని ఎప్పుడు ఇస్తారు. ఎప్పుడు కూడా చిరంజీవి గారు కూడా బాలకృష్ణ గారిని ఎక్కడ కూడా చిన్న మాట కూడా తోలనాడలేదు, వాళ్ళ నుంచి ఏ విధంగా మాటలు వచ్చినా కానీ. అలాంటి పరిస్థితిలో ఈవేళ మెగా
సరే, కాసేపు సినిమా ఇది పక్కన పెడదామండి. మురళీకృష్ణ గారు ఆయన శాసనసభ్యుడిగా కూడా ఒక విలువ ఉంది. అక్కడ మాట్లాడేటప్పుడు చట్టసభలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి కదా.
అవునండి, వాస్తవం. చట్టసభలు అంటే ప్రజల్ని గౌరవించాలి, ప్రజాప్రతినిధులు చుట్టూ ఉన్న వాళ్ళని గౌరవించుకోవాలి. ఈవేళ ఎలా అయిపోయిందంటే చట్టసభలు ఎలా అయిపోయిందంటే రేపటి యువత రాజకీయాలు రావాలంటే ఇలాంటి రాజకీయాలు మనకు అవసరం అని చెప్పి ఎవరికాలు ఉద్యోగాని కోసం వెళ్తున్నారు తప్ప ఒక రాజకీయ నాయకుడిగా ఎదుగుదామనే ఆలోచన కూడా ఉండలేదు. ఎందుకంటే ఒకళ్ళ ఆలోచన విధానాలు ఎలా ఉన్నాయంటే ఆడి మీద కక్ష తీర్చుకోవాలి, వీడి మీద ఏదో చెయ్యాలనే ఆలోచన ఉంటుంది తప్ప ప్రజాస్వామ్యంలో ప్రజల కోసం ఎన్నుకోబడ్డారు కాబట్టి ప్రజా సమస్యలు తీర్చాలి, ఆడ ఉందాక పాటించాలి, సభా మర్యాదను కాపాడాలి. ఈ రికార్డు కూడా ప్రతిదీ కూడా రికార్డు అవుతుంది అసెంబ్లీలో. రికార్డు అయినప్పుడు నేను మాట్లాడింది ఇది తప్పు, పొరపాటున నాకు నోరు జారటం జరిగింది, దీన్ని ఈ రికార్డులను తొలగించనని చెప్తే సభాపతి అక్కడ తొలగిస్తాడు, అప్పుడు సమాపణ చెప్తారు.
రైట్ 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 మురళీకృష్ణ గారు మాట్లాడదాం.
అంతేగాని దీన్ని ఈ వెరసన ఎలా ఉంటుందంటే సినిమా వర్గాల్లో రెండు వర్గాలు ఈవేళ సోషల్ మీడియాలో ఎంత దారుణంగా వస్తున్నాయో చూశారు కదా, తీవ్ర తుఫానుగా మారుతుంది.
రైట్ రైట్
చిరంజీవి గారు అంతగా స్పందించారంటే మనసుని అది ఎక్కడో చిన్న సినిమాకి సంబంధించిన ఫంక్షన్లో మాట్లాడితే దాని విషయం వేరు, ఇక్కడ అలాగనే మాట్లాడకూడదు. ఆయన హోదా ఆయనకుంది. ఎలా సాక్షాత్తు దేశ ప్రధాని చిరంజీవి గారు చూసిన వెంటనే నిజంగా మీ అన్న తమ్ముళ్ళు చూస్తే నాకు చాలా గర్వపడుతున్నాను, నిజంగా చిరంజీవి గారిని చూస్తే నేను చాలా గర్వపడుతున్నానని ఆయన దేశ ప్రధాని ఆయన చాలా గౌరవిస్తారు. దేశ ప్రధాని కాదు, రాష్ట్రపతి గారు కూడా ఆ రోజున చాలా గౌరవంగా చూశారు. అలాంటి పరిస్థితుల్లో కేంద్ర మంత్రులు కూడా చాలా మంది చిరంజీవి గారు అంటే వీళ్ళ అమెరికా కాదు, తర్వాత 16-18 దేశాల్లో చిరంజీవి గారి పట్ల చాలా గౌరవం ఉంది. అలాంటి గౌరవం ఉన్న వ్యక్తులు ముఖ్యమంత్రులతో సహా చాలా మంది ముఖ్యమంత్రులతో సహా చిరంజీవి గారి పట్ల చాలా గౌరవంగా చూస్తారు. అలాంటి వ్యక్తిని ఆ పదము జీర్ణించుకోలేకపోతున్నాం.
Right right
ఎందుకంటే ఆ పదాలు వాడకూడదు.
right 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 Muralikrishna గారు మాట్లాడతారు.
అలా ప్రజాప్రతినిధి అయినా ఒక MLA, సార్లు ఎన్నికల ఎమ్మెల్యే.
నల్ల శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు గట్టిగా ఏమీ మాట్లాడలేదు, అడగలేదు, అంతా అబద్ధం అని బాలకృష్ణ గారు చాలా గట్టిగా చెప్పారు అసెంబ్లీలో. కానీ గతంలో ఆయన కూడా ఫోన్ చేసి అపాయింట్మెంట్ కోరారు అనేటువంటిది అప్పుడు సినిమాటోగ్రఫీ మంత్రికి ఉన్నటువంటి పేర్ని నాని స్వయంగా చెప్పడం జరిగింది. సో మరి ఆయన అప్పుడు కలవడానికి పర్మిషన్ అడగడం, వెళ్ళడం అదంతా కూడా జనానికి తెలిసిందే. బట్ చిరంజీవి గారు ఒక 10 మందిని తీసుకుని వెళ్ళినప్పుడు గట్టిగా అదేంటి ముఖ్యమంత్రి కలవకపోవడం, సినిమాటోగ్రఫీ